ఈరోజు గాంధీ జయంతి అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ధర్పల్లి గ్రామంలో గాంధీ గారికి పూలమాలలు వేసి ఇక్కడ జరపడం జరిగింది. అలాగే గాంధీ జయంతి పురస్కరించుకొని ధర్పల్లి గ్రామం అందరికి కూడా వాళ్ళ అవసరాల నిమిత్తం ఒక శుభవార్తను మేము తెలియజేస్తున్నాం. మా విలేజ్ కమిటీ తరపు నుంచి మేమందరం కూడా ఈ రోజు నుంచి మన ధర్పల్లి గ్రామంలో ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. మా గ్రామాభివృద్ధి కమిటీ తీర్మానం చేసింది. ఇటు విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. ధర్పల్లి గ్రామంలో ఈ రోజు నుంచి ఎలాంటి డీజేలకు పర్మిషన్ లేదు. కంప్లీట్గా డీజేలని నిషేధిస్తున్నాం. మా ధర్పల్లి గ్రామాభివృద్ధి కమిటీ నుంచి అందరం కూడా ప్రతి కులస్తుడు అందరం నిర్ణయం తీసుకొని ప్రజలకు జరుగుతున్న గతంలో జరిగిన పరిణామాలని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకోవాలని జరిగింది. దీనికి గ్రామ ప్రజలందరూ కూడా అండ్ అలాగే ఈ గణపతి పెట్టే మండప సభ్యులు అండ్ దుర్గామాతలు పెట్టే మండప సభ్యులు కూడా అందరు కూడా మాతో సహకరిస్తారు. ఈ డీజేలు బంద్ అనే దాని పట్ల డీజేలు బంద్ అనే తీసుకునే నిర్ణయాన్ని వెనకాల గతంలో జరిగిన సంఘటనలు, మొన్న మన గణపతి నిమజ్జనం రోజు జరిగిన 4-5 సంఘటనలను మేము పరిగణనలోకి తీసుకున్నాము. మాకు తెలిసిన ప్రకారంగా అక్కడక్కడ వాళ్ళు కొంచెం అంటే ఇబ్బందులకు గురైనరు. చాలా వరకు ఇద్దరు అంటే స్పృహ కోల్పోయి పడిపోయడం కూడా జరిగింది. అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని అన్నీ చర్చించుకొని ఈ ఇట్టి మీద దీని మీద కఠినంగా తీర్మానం చేయాల్సి వచ్చింది. దీన్ని కంపల్సరీ మీరు అందరూ కూడా సహకరించాలి.